Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ అయితే చేయబోతోంది. దానికి సంబంధించి మనకు తేదీని కూడా అయితే ప్రకటించడం జరిగింది. సో ఏ తేదీన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరిగింది. ఇది ఎవరికి జమ చేస్తున్నారు, ఏ పథకం కింద జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే ఏపీ మహిళలకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడత డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ఈ పథకానికి సంబంధించి మనకు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదికి ముందు ఎవరైతే డ్వాక్రాలో ఉండి రుణం తీసుకుని తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు అనేది ఇంకా బ్యాలెన్స్ ఉందో ఆ అప్పును నాలుగు విడతల్లో అయితే కనుక రుణమాఫీ అయితే చేస్తామని అయితే చెప్పారు. ఇప్పటికి మనకు మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులు అనేది సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే చూసుకుంటే ఈ పథకాన్ని మనకు మొదట వచ్చేసి జనవరి పదో తేదీన అయితే ప్రారంభిస్తామని అయితే చెప్పారు. తర్వాత మళ్ళీ మనకు దీన్ని జనవరి ఇరవై మూడో తేదీకి అయితే కనుక పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో జనవరి ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు వారం రోజుల పాటు అయితే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ అంటే మనకు వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలు అనేది అయితే నిర్వహించి ఆ యొక్క పొదుపు సంఘాల్లోని మహిళలకైతే కనుక మనకు ఈ డబ్బులు అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క సంఘానికి దాదాపుగా ఐదు లక్షల రూపాయల వరకు అయితే కనుక రుణమాఫీ అయితే చేస్తారు కాబట్టి నాలుగు విడతల్లో చేయడం జరుగుతుందన్నమాట. సో గరిష్టంగా ఒక్కొక్క మహిళకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి, మీ అప్పు ఎంత నిల్వ ఉందో దాని ప్రకారంగా మీకు డబ్బులు వస్తాయి. అంటే మీకు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇంత ఇలా అప్పు ఉందనుకోండి, దాని ప్రకారంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా గత ఇన్స్టాల్మెంట్లో ఎంతైతే వచ్చాయో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా అయితే కనుక మనకు డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. సో జనవరి ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అయితే కనుక ఈ యొక్క డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కింద అయితే పదం దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.